Hello everyone, welcome to our channel Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ వచ్చేసి నేను ఎప్పుడు మా ఇంట్లో చేసేటటువంటి చికెన్ షేర్వాని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసిన షేర్వా వడ, ఇడ్లీ, దోశ, పరోటా ఇలా ఎందులోకైనా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజుగా ఉండే మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, మూడు యాలకులు, ఆ తర్వాత నాలుగైదు అల్లం ముక్కలు, ఆరేడు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఏడెనిమిది వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు లేనట్లయితే ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అరగంట నానబెట్టుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, ఆరేడు వరకు జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నానండి. ఈ రెండు వేస్తే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని కూడా వేసుకొని వీలైనంత మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే షేర్వాలోకి మసాలా పేస్ట్ తయారైందండి. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ షేర్వా చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, ఒక ఇలాచీ వేస్తున్నానండి. ఈ మూడు ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా షాజీరా వేసుకొని చిట్లిన తర్వాత రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకున్న తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఒక కప్పు దాకా సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. మనం ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనకి పులుసు అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసుకోండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోతే షేర్వా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి నేను శుభ్రపరచుకున్నటువంటి అర కేజీ దాకా చికెన్ వేసి ఈ పేస్ట్ మొత్తం కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి పుదీనా తరుగు, అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. ఈ రెండు వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని దొలిపి వేసుకున్న తర్వాత ఒక లీటర్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల వరకు ఉడికించండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి షేర్వా అనేది కొంచెం చిక్కబడిపోయి ఆయిల్ కూడా ఇలా పైకి సపరేట్ అవుతుందన్నమాట. మనకి ఎప్పుడైనా షేర్వా అనేది ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మేమైతే ఎప్పుడు కూడా ఇలా కొంచెం తిక్కుగా ఉండేటట్లే చేసుకుంటాము. లేదు మీకు కొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే షేర్వా తయారైందండి. ఈ షేర్వాని వేడివేడి వడల్లోకి కానీ, దోశ, ఇడ్లీ, పరోటా ఇలా ఎందులోకైనా రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నేను చూపించినట్లుగా ఈజీ ప్రాసెస్లో ఒకసారి Chicken Sherva ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా కమెంట్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.